మున్నూరు కాపు మున్నూరు కాపుల ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. సాధిద్దాం, సాధిద్దాం, కార్పొరేషన్ సాధిద్దాం, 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 సాధిద్దాం.
మొన్న అయింది కదా అనౌన్స్.
పటేల్ గెజిటెడ్ సాధిద్దాం. పటేల్ గెజిటెడ్
సాధిద్దాం, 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 సాధిద్దాం. బాగా
మున్నూరు కాపు పటేళ్ళందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, చలో కరీంనగర్ పటేల్ యూత్ గర్జన పద్నాలుగు నాలుగో నెల ఆదివారం పది గంటలకు బైక్ ర్యాలీ కరీంనగర్లో కలదు. ఈ వేదికకు మన పటేళ్ళందరూ యూత్ కానీ పెద్దలు కానీ అందరూ వచ్చి ఆ ఈ ఒకటో సంవత్సరం సందర్భంగా ఒకటో సంవత్సరం ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా ఈ ప్రోగ్రాంను అందరూ చాలా చాలా పటే అందరూ పటేళ్ళు వచ్చి మంచి సక్సెస్ చేయగలరని పటేళ్ళందరినీ కోరుకుంటున్నాం.
ఆకాంక్షలు. ఉగాదిలో తలపెట్టిన పని కూడా ఏది వెనుకకపోదు. ఉగాదిలో పేరులో ఉంది ఉదయిస్త ఉదయించే కిరణమని. మున్నూరు కాపులు సామాజికంగా ఆర్థికంగా వెనుకబడ్డప్పటికీ కూడా రాజకీయంగా ఎదగడంలో చాలా వైఫల్యం చెందుతున్నాం. వా రాజకీయంగా ఎదగాలంటే మున్నూరు కాపు కుల సోదరులు మన ఐక్యత అవసరం మనకి. మనం ఉగాది పండుగ రోజు మన ఐక్యతను చాటే విధంగా ఈరోజు మనం సమావేశం నిర్వహించుకున్నాం కనుక మున్నూరు కాపు యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో, పటేల్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ నెల పద్నాలుగో తారీఖు నాడు కరీంనగర్లో భారీ బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. కావున జమ్మికుంట పట్టణ ప్రాంతం, మండల ప్రాంతం నుంచి కూడా మున్నూరు కాపు సోదరులందరూ ఆ కార్యక్రమంలో పాల్గొని మున్నూరు కాపు ఐక్యత చాటే విధంగా కృషి చేయాలని కోరుతున్నాను.
ఈ నెల పద్నాలుగు తారీఖు ఆదివారం నాడు జరుగుతున్నటువంటి పటేల్ యూత్ ఫోర్స్ వారి ఆధ్వర్యంలో నిర్వహించే పటేల్ యూత్ గర్జన అనే కార్యక్రమానికి జిల్లాలో ఉన్నటువంటి యువకులు, ముఖ్యంగా పెద్ద నాయకులు, కుల బాంధవులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరి రాజకీయంగా, ఆర్థికంగా వెనుకబడుతున్నటువంటి కొంతమంది కుల బాంధవులందరూ కూడా రేపు ఉన్నత స్థాయికి తీసుకురావడం కొరకై కులంలో అందరూ కూడా గొప్ప స్థాయికి పోయే విధంగా వాళ్ళ చదువులకు కానీ రేపు వాళ్ళ ఆర్థిక వ్యవస్థ బలపరచడానికి ఏమైతే కావాలని కోరుకుంటున్నామో దానికి మున్నూరు కాపు పటేల్స్ యూత్ ఫోర్స్ అనేది చాలా గొప్పగా కార్యక్రమాలను తీసుకుపోవడానికి ప్రభుత్వాలపైన ప్రభుత్వం నుండి ఏం కావాలో తీసుకోవడం కొరకై ఈ యొక్క కార్యక్రమాలు కూడా చేస్తాం చేస్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా పేరు పేరు కృతజ్ఞతలు తెలియజేస్తూ తప్పకుండా ఈ నెల జరిగే కార్యక్రమాన్ని, వి కన్వెన్షన్లో జరిగే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయాల్సిందే.
నాలుగవ తారీఖు ఆదివారము కరీంనగర్ హెడ్ క్వార్టర్లో వి కన్వెన్షన్లో మరి యూత్ పటేల్ ఫోర్సు ఓ ఏడాది గడిచిన సందర్భంగా మరి గౌరవనీయులు పెద్దలు కీర్తిశేషులు మాజీ శాసనసభ్యులు బొమ్మ వెంకన్న గారి విగ్రహం నుండి మరి యూత్ కాపు బిడ్డలందరూ, కాపు యువత యువకులందరూ కూడా మరి అక్కడికి వెళ్ళి ర్యాలీగా వి కన్వెన్షన్ వరకు వచ్చి మరి ఒక గొప్ప కార్యక్రమం పెద్ద ఎత్తున మరి ఈ యూత్ ఫోర్స్ ఆ ఆధ్వర్యంలో మరి కార్యక్రమాన్ని అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి దాని ఉద్దేశం ఏంటంటే తెలంగాణ రాష్ట్రం అంతా కూడా మరి జిల్లాల వారీగా, మండలాల వారీగా, గ్రామాల వారీగా కూడా మరి పటేల్ యూత్ సభ్యులు వారు ఈ యొక్క సంఘ ఐక్య ఐక్యత కొరకు మేము కూడా పనిచేయాలనే ఉద్దేశంతో వారి వారి ఉద్యోగాలు చేస్తూ కూడా కొంత సమయాన్ని కేటాయిస్తూ మరి ఈ యొక్క కమిటీలను ఏర్పాటు చేస్తారు. రాబోయే రోజులలో బాధ్యులుగా నియ నియమించబడుతుంది మండలాలు, గ్రామాల వారీగా. దానికి మరి మున్నూరు కాపు సోదరులు, పెద్దలు, నాయకులు, పార్టీలకు అతీతంగా మరి అందరూ కూడా వారికి సహకరించి టోటల్ తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క కమిటీలను ఏర్పాటు చేసుకున్నట్టయితే మన మున్నూరు కాపు యువకుల ఐక్యత, మరి మన కులం ఐక్యత, మనం కులం కొరకు సాధించుకునే కార్పొరేషన్ కావచ్చు, ఫైనాన్స్ కార్పొరేషన్ కావచ్చు, మరి గెజిటెడ్ హోదా కలిగిన వ్యవస్థ కావచ్చు, మరి అవన్నీ కూడా మరి ముందు ముందు సాధించుకుంటాం మనం బలంగా ఐక్యంతో ఉన్నప్పుడే. ఇది రాజకీయాలకు అతీతంగా మరి మనస్ఫూర్తిగా అందరూ మరి చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మనం బలంగా ఉన్నప్పుడే రేపు ఏ పార్టీ వాడైనా మంచిదే, అది కాంగ్రెస్ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, మళ్ళీ గుర్తించి మరి వీళ్ళు బలంగా ఉన్నారు, తప్పకుండా వీళ్ళకి ప్రాతినిధ్యం ఇవ్వాలనే భావనతో మరి ఏ రాజకీయ పార్టీలైనా ముందుకొస్తే ముందుకొస్తే కనుక మనందరం కూడా తప్పకుండా మన కులం కొరకు, మన ఐక్యత కొరకు, మన యూత్ కొరకు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టి విజయవంతం చేయాలి. మరి పద్నాలుగు మరి ఆదివారం రోజున తప్పకుండా యువకులందరూ కూడా, పెద్దలు కూడా అందరూ కరీంనగర్ వి కన్వెన్షన్ తరలి రావాలని చెప్పి ఈ సందర్భంగా నేను హృదయపూర్వకంగా తెలియజేస్తా ఉన్నా. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మరి పెద్దలు కరీంనగర్కి వెళ్ళి వచ్చిండ్రు, నిజాం నిర్మల్ నిర్మల్కి వెళ్ళి వచ్చిండ్రు. నేను వారిని కూడా అభినందిస్తా ఉన్నా. తప్పకుండా మీకు మా మా కౌన్సిలర్లు ఉన్నాము, ఇక్కడ లీడర్లు ఉన్నాము, గ్రామ పెద్దలు ఉన్నారు, గ్రామ యూత్ కూడా ఉన్నారు. అందరం కలిసి కూడా మీకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నా. జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు.